హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. ప్లస్ టెలిగ్రామ్లో ఏమైనా బుకింగ్స్ వస్తే IT కంపెనీవి అవి కూడా తీసుకుంటాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే పదమూడు డిసెంబర్ ఫ్రైడే, శుక్రవారం ఏడు నలభై అవుతుంది ఇప్పుడు. ఇప్పుడనే మనం అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఎర్నింగ్ అనేది చూసుకుందాం. నిన్నటి ఎర్నింగ్ చూసుకున్నట్లయితే సెవెంటీన్ హండ్రెడ్ అనేది వచ్చినాయి. అందులో వచ్చేసి సెవెన్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ వరకు డీజిల్ పోయింది. లెవెన్ హండ్రెడ్ వరకు అనేది మనకు మిగిలింది. చేంజ్ సిక్స్ ట్వంటీయో సిక్స్ ట్వంటీయో డీజిల్ పోయింది, మనకు వచ్చేసి లెవెన్ హండ్రెడ్ చిల్లర అనేది మిగిలింది. ఇప్పుడనే మనం అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. అంతకన్నా ముందు మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత మీకు నా కంటెంట్ కానీ నచ్చింది అన్నట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ లేదు నచ్చలేదు అంటే ఏమన్నా చేంజ్ చేయాలి అంటే చెప్పండి, చేంజ్ చేసి మీకు అనేది నచ్చేటట్టు అనే వీడియో తీస్తాను. కామెంట్ చేయండి ఖచ్చితంగా అనేది. ఇప్పుడైతే నా వీడియో అనేది స్కిప్ చేయకుండానే చూడండి. వీడియోకనే లైక్ చేయండి. ఇప్పుడైతే డ్యూటీ అనేది లా లాగిన్ చేద్దాం మనం. ప్రజెంట్ అయితే టెలిగ్రామ్లో చూసుకున్నట్లయితే మనకు బుకింగ్స్ అయితే ఏం పడట్లేదు. ఈరోజు ఫ్రైడే కదా, మ్యాక్సిమం తక్కువ ఉంటాయి. మన బుకింగ్ అయితే ఉంటుంది. అది నిన్నే చెప్పాను కదా, దేవరంజల్ నుంచి హైటెక్ సిటీ నైన్ హండ్రెడ్ అని. ఆ బుకింగ్ అయితే ఉంటుంది. అదైతే తీసుకునేకైతే ట్రై చేద్దాం. ఉన్న ప్రజెంట్ అయితే లాగింగ్స్ ఏం పడట్లేదు టెలిగ్రామ్లో. ఇప్పుడనే ర్యాపిడో అనేది లాగిన్ చేద్దాం. ఓలా అనేది లాగిన్ చేయట్లేదు. ఓలా డైలీ నష్టపోవాల్సిందే వస్తుంది. చిన్న చిన్న వేస్తుండు మనకి అది. మరి అయితే ఇప్పుడైతే మనం ర్యాపిడో అనేది లాగిన్ చేద్దాం. ర్యాపిడో అనేది లాగిన్ చేస్తున్నాను. చూడండి, టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ వన్ అయింది, ఏడు నలభై ఒకటి అయింది. సెల్ఫీ అడుగుతుంది. ఇదిగోండి, ఓకే, సెల్ఫీ అనేది తీసాను. ఓకే, వెరిఫై అయింది, అకౌంట్ లాగిన్ అయింది. ఇంకా వెయ్యి రూపాయలు అనేది చేసినట్లయితే రీఛార్జ్ అనేది చేయాలి. చూద్దాం మరి ఈరోజు వెయ్యి రూపాయలు అవుతుందే కాదా ర్యాపిడోలో అనేది. టార్గెట్ వచ్చేసి త్రీ థౌజండ్ మన టార్గెట్. అలాగే మీటర్ రీడింగ్ జీరో చేసుకుందాం. డ్యూటీ అయితే లాగిన్ చేశాను, ఇంకా మీటర్ అయితే జీరో చేయలేదు.
ఇగో ఇది వచ్చేసి నిన్న తిరిగిన kilometres one ten kilometres. Okay, మీటర్కు zero చేశాను. Rapido ఆన్లో ఆన్ చేసాము, ఇంకా రైడ్ అయితే ఏం పర్లేదు. ఓకే, మరి అయితే మీరు కానీ వెహికల్ కానీ తీసుకోవాలి అనుకున్నట్లయితే నా వీడియోని స్కిప్ చేయకుండానే చూడండి. ఈరోజు వచ్చేసి ఫుల్ డే అనేది చేస్తాను. ఫుల్ డే చేసి ఎంతసేపటికి రైడ్ పడింది, ఎంతసేపటికి రైడ్ అయిపోయింది, ఎంత పేమెంట్ వచ్చింది అనేది డీటెయిల్గానే చెప్తాను నేను. వెయిట్ చేసి మరి ఎంత దూరం నుంచి ట్రావెల్ ఖాళీ ఎంటీగా ట్రావెల్ చేశాను అనేది చెప్తాను. మ్యాక్సిమం ట్రై చేస్తాను చెప్పేకి. వీడియో అనేది అయితే మీరైతే స్కిప్ చేయకుండానే చూడండి. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనకైతే ఇంకా రైడ్ ఏం పడలేదు. మనం వచ్చేసి డ్యూటీ లాగిన్ సెవెన్ ఫార్టీ వన్కి లాగిన్ చేసాము. ప్రజెంట్ టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ ఫోర్ అయింది, అంటే త్రీ మినిట్స్ అయింది లాగిన్ చేసి. కానీ ఇంకా ఏం రైడ్ ఏం పడలేదు. మన యాట్రీ కూడా లాగిన్ అనేది చేద్దాం. మన యాట్రీలో బుకింగ్స్ లేవు, కానీ అప్పుడప్పుడు ఒక్కొక్కటి పడుతుంది, వారానికి ఒకటి అట్లా. లాస్ట్ వీక్ ఏం పడలేదు, ఈ వీక్ కూడా ఏం పడలేదు. నా ఇప్పుడన్నీ లాగిన్ చేద్దాం, ఏమన్నా చూద్దాం. ఈరోజు ఒక బుకింగ్ పడినా మనకి మేలే కదా, జీరో కమిషను. ఓకే, మరి మన యాట్రీ కూడా లాగిన్ చేశాను. ఇంకానే ఇప్పుడనే వెయిట్ చేద్దాం మనం అనేది. బిజినెస్ అయితే చాలా డౌన్ అయింది. ఓలా అనేది డైలీ హండ్రెడ్ రూపీస్ అనే పే చేయాల్సింది వస్తుంది. మనం ఎంత హండ్రెడ్ ఒక రైడ్ చేసినా కానీ హండ్రెడ్ రూపీస్, ఆ ride one hundred rupees one twenty rupees అయినా కానీ హండ్రెడ్ రూపీస్ అనే పే చేయాలి. అందుకని నేను అనే ఓలా అనేది ఆన్ చేయట్లేదు, అసలు యాపే తీసేసిన. యాప్ ఉంది కానీ ఆ లాగిన్ అయితే చేయట్లేదు. పేమెంట్ చూసుకున్నట్లయితే పేమెంట్ కూడా మనకి తక్కువే ఇస్తుంది ఓలాలో. అది మరైతే ఇప్పుడైతే ఉన్న వెయిట్ చేయాలి నెక్స్ట్ రైడ్ కోసం అనేది. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే రోడ్డు మీదకి అయితే వెళ్దాం, వెళ్ళి రోడ్డు మీదనే వెయిట్ చేద్దాం. సరే మరి అయితే మళ్ళీ అనేది నేను అప్డేట్ చేస్తాను మీకు. రైడ్ పడ్డాక ఎన్ని గంటలకు పడినది, ఎన్ ఎంతసేపు బట్ వెయిట్ చేశాను అనేది చెప్తాను. ఓకే మరి హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఒక్క నిమిషం టెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. రైడ్స్ వచ్చేసి త్రీ రైడ్స్ అయిపోయినాయి. ప్రెసెంట్ వచ్చేసి నేను కొంపల్లిలో సి కూకట్పల్లిలో ఉన్నా, నెక్సెస్ మాల్ కాడ ఉన్నాను. ఇప్పుడు ఇది హైటెక్ సిటీలో డ్రాప్ చేసి ఇట్లా వచ్చాను. హైటెక్ సిటీ రైడ్స్ పడుతున్నాయి కానీ ఇప్పుడే ఒక రైడ్ అయితే పడింది, యాక్సెప్ట్ చేయలేదు. అమౌంట్ వచ్చేసి సెవెన్ ఎయిటీ రూపీస్ అనేది అయింది. త్రీ రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. చూపిస్తే చూడండి, తిరిగిన కిలోమీటర్స్ ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. చూపిస్తే చూడండి, ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అనేది అమౌంట్ అయింది. వన్ రూపీ తక్కువ ఎయిట్ హండ్రెడ్.
ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి క్యాబ్ ప్రీమియం రైడ్. ఇది వచ్చేసి ఎయిట్కి పడింది. మనం స్టార్ట్ చేసింది సెవెన్ ఫార్టీకి అనుకుంటా కదా, అంటే ట్వంటీ మినిట్స్ అనే వెయిట్ చేస్తే వన్ రైడ్ అనే ఫస్ట్ రైడ్ అనే పడింది. Prakash Nagar metro station thirteen kilometres three nineteen rupees. Accept చేద్దాం. ఓకే, యాక్సెప్ట్ చేశాను. ఎక్కడ ఉన్నాడు? వన్ పాయింట్ వన్ కిలోమీటర్స్ అంట. రిటర్న్ ఎక్కడిది? ఓకే ఓకే యూటర్న్ తీసుకొని రిటర్న్ ఇది అయిపోయినాక మొత్తం అవుచేసారు అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఫోర్త్ రైడు. ఇది అయిపోయినాక చూపిస్తాను. మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది, అందుకు కదలకుండా ఉంటే క్యాన్సిల్ చేస్తే కష్టం. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మనకు వచ్చేసి టోటల్ వచ్చేసి ఫైవ్ రైడ్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఇందా త్రీ కదా, ఇంకో టూ రైడ్స్ అనేది అయిపోయినాయి. చూపిస్తే చూడండి, అమౌంట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ వరకు వచ్చింది. ఇవి మొత్తం ఐదు రైడ్లు అనేది చూపిస్తాను. ప్రజెంట్ వచ్చేసి కొంపల్లిలో ఉన్న తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి తొంభై కిలోమీటర్లు తిరిగిన అమౌంట్ వచ్చేసి పదమూడు వందలు అయింది, తక్కువే అయింది. ఓకే, మరి ఇప్పుడైతే చూపిస్తాను అన్నీ అనేది. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి క్యాబ్ ప్రీమియం రైడ్. ఇది కొంపల్లి నుంచి కొంపల్లి నుంచి ఇది మల్లారెడ్డి హాస్పిటల్ ఉంది కదా సూరారం, అక్కడికి one point eight seven kilometres pickup, thirteen kilo thirteen point one kilometres drop. దీనికి వచ్చేసి త్రీ హండ్రెడ్ అనేది అమౌంట్ వచ్చింది. Twenty two rupees per kilometre అనేది పడింది. Twenty five rupee twenty five minutes అనే టైం అనేది పట్టింది మనకి. దాని తర్వాత అది అయిపోయినాక ఖాళీగా కొంచెం బయటికి వచ్చిన, బయటికి వస్తే మళ్ళీ సూరారం నుంచే హఫీజ్పేట్ పడినది ఫిఫ్టీన్ కిలోమీటర్స్. దీనికి వచ్చేసి one point three seven kilometres pickup, drop వచ్చేసి fifteen point three kilometres drop. Amount వచ్చేసి టూ సిక్స్టీ సిక్స్ రూపీస్ అనేది వచ్చింది. Forty forty one minutes per kilo forty one minutes అనే టైం అనేది పట్టింది మనకి. ఫిఫ్టీన్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ఫార్టీ వన్ మినిట్స్ టైం పట్టింది. సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి. దాని తర్వాత థర్డ్ రైడ్ వచ్చేసి నైన్ ఫార్టీకి పడింది. ఇది వచ్చేసి six point nine three point three kilometres pickup, drop వచ్చేసి six point nine kilometres drop. దీనికి వచ్చేసి నైన్టీన్ మినిట్స్ అనే టైం పట్టింది. అమౌంట్ వచ్చేసి టూ థర్టీన్ రూపీస్ అనేది వచ్చింది. థర్టీ రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది. ఇది ఎక్కడి నుంచి అంటే శేర్లింగంపల్లి, హఫీజ్పేట్ శేర్లింగంపల్లి నుంచి హైటెక్ సిటీ హైటెక్ సిటీ పడినది. హైటెక్ సిటీ సిగ్నల్ ఉంది కదా, అదేందో అంటారు, సిగ్నల్ కాడికి పడినది. మళ్ళీ అక్కడి నుంచి నేను ఖాళీగా అనేది కూకట్పల్లికి వచ్చాను.
హైటెక్ సిటీ నుంచి ఖాళీగా కూకట్పల్లికి వచ్చాను. ఇందాక వీడియోలో చెప్పాను కదా ఇక్కడ ఉన్నానని, అక్కడికి వచ్చాను. అక్కడికి వచ్చినప్పుడు one point one five kilometers pickup, drop వచ్చేసి థర్టీన్ కిలోమీటర్స్. ఇది ప్రకాష్ నగర్ మెట్రో స్టేషన్ కాడ డ్రాప్ చేశాను కూకట్పల్లి నుంచి. దీనికి వచ్చేసి థర్టీ మినిట్స్ అనే టైం పట్టింది. త్రీ నైన్టీన్ రూపీస్ అనేది ఇచ్చిండు. Twenty four rupees per kilometer అనేది పడింది మనకి. త్రీ నైన్టీన్ రూపీస్ వచ్చింది, పదమూడు ఇరవై నాలుగు రూపాయలు కిలోమీటర్కి అనేది పడింది. దాని తర్వాత అక్కడి నుంచి అక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అని వెయిట్ చేసి ఏం పర్లేదు. అట్లా ప్యారడైజ్ సైడ్ వస్తుంటే బోయిన్పల్లి నుంచి మనకు రైడ్ అనేది పడింది. బోయిన్పల్లి నుంచి డైరెక్ట్ గుండ్లపోచంపల్లి పాలెం విండోస్ అని ఉంది కదా అక్కడికి, అంటే ఇది కొంపల్లి కిందికి వస్తుంది, గుండ్లపోచంపల్లి అని చూపిస్తుంది. ఇది వచ్చేసి two point four nine kilometers pickup, twelve point two kilometers drop. దీనికి వచ్చేసి టూ థర్టీ రూపీస్ అనేది అమౌంట్ ఇచ్చిండు. ట్వంటీ సెవెన్ మినిట్స్ అనే టైం పట్టింది. ఎయిటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి టోటల్ ఆ రైడ్. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ రైడ్స్ అనేవి కంప్లీట్ చేసాము. Thirteen hundred twenty eight rupees అనేది అమౌంట్ వచ్చింది. ట్రావెల్ చేసిన కిలోమీటర్స్ వచ్చేసి నైంటీ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. యావరేజ్ మైలేజ్ వచ్చేసి ట్వంటీ కిలోమీటర్స్ పర్ లీటర్ అనేది ఇచ్చింది. Twenty point G twenty point one kilometer per litre అనేది ఇచ్చింది మనకి ఇప్పటికైతే. ప్రజెంట్ టైం వచ్చేసి ట్వెల్వ్ వన్ ట్వెల్వ్ టెన్ అయింది. ఇప్పుడు అనేది అకౌంట్ అనేది మనం అనేది డ్యూటీ అనేది ఆఫ్ చేద్దాం. రైడ్స్ కూడా ఏం పడట్లేదు కదా. ఆఫ్టర్నూన్ అనేది మనకనే కొంచెం తక్కువ ఉంటాయి రైడ్స్. మళ్ళీ త్రీ థర్టీకి అనేది ఆన్ చేద్దాం. త్రీ థర్టీకి అనేది ఆన్ చేసి టెలిగ్రామ్లో ఏమన్నా పడ్డా కానీ తీసుకుందాం మనం. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే లాగౌట్ చేసేస్తున్నాను. డ్యూటీ అయితే లాగౌట్ చేసేసాను. అంటే త్రీ థర్టీకి ఇప్పుడు లంచ్ చేసి ఒక వన్ అవర్ అనేది రెస్ట్ తీసుకొని త్రీ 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 థర్టీకి అనేది మనం అనేది మళ్ళీ డ్యూటీ అనేది స్టార్ట్ చేద్దాం. అప్పుడు అనేది బుకింగ్స్ అనేవి కొంచెం బాగుంటాయి. ఇప్పుడు మధ్యాహ్నం పూట అనేది మనకి బుకింగ్స్ అనేవి స్లో ఉంటాయి చాలా. అది మరి అయితే ఉన్నాయి. ఇప్పటికైతే మనమైతే ఉన్న ఇప్పుడైతే లాగౌట్ చేశాను. ఇంకా చూద్దాం మరి ఈవినింగ్ ఎట్లుంటుంది అనేది. ఈరోజు టార్గెట్ వచ్చేసి త్రీ థౌజండ్ అవుతుందా కాదా అనేది డౌటు. డౌట్ ఏం లేదు, చెయ్యాలి. నైట్ అది కొంచెం ఒక గంట లేట్ అయినా కానీ త్రీ థౌజండ్ అయిపోయాకే వద్దాం. ఇప్పటికైతే పదమూడు వందలు అయింది, ఇంకా పదిహేడు వందలు అనే కావాలి. ఓకే, మరి మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను లాగిన్ అయ్యేటప్పుడు మళ్ళీ. హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. మనం వచ్చేసి త్రీ ఫార్టీకి అనేది రైడ్ అనేది తీసుకున్నాము. కానీ ఇది టెలిగ్రామ్ బుకింగ్లో ఒక రైడ్ అనేది తీసుకున్నాను. అది వచ్చేసి అమౌంట్ వచ్చేసి నైన్ హండ్రెడ్. ఎక్కడి నుంచి అంటే దేవరంజల్ నుంచి హైటెక్ సిటీ స్కై వ్యూకి ఇక్కడికనే వచ్చాను నేను. డ్రాప్ అనేది అయిపోయింది ఇప్పుడే. టైం వచ్చేసి ప్రజెంట్ ఫైవ్ థర్టీ అయ్యింది. ర్యాపిడోలో మార్నింగ్ థర్టీన్ హండ్రెడ్ అయినాయి, ఇది ఒక నైన్ హండ్రెడ్ అని అనుకోండి.
Thirteen hundred plus nine hundred ఎంత, టూ థౌజండ్ టూ హండ్రెడ్. ఇంకా మనం ఎయిట్ హండ్రెడ్ అనేది చేయాలి. చూస్తున్నా ప్రజెంట్ అయితే డ్యూటీ అయితే ఆన్ చేయలే, మనం వచ్చేసి చూస్తున్నాం ఇందులో టెలిగ్రామ్లో ఏమన్నా లాగౌట్లు పడతాయని. ఒకటి డమ్మాయి కూడా పడింది కానీ కాల్ అటెండ్ చేయట్లేదు. మళ్ళీ ఒకసారి అనే కాల్ చేసి అనేది చూస్తాను. ఈసారి కానీ కాల్ కానీ అటెండ్ చేయకుంటే
The person you have called is speaking to someone else. Please wait or call again later.
call waiting వస్తుంది కానీ కాల్ అటెండ్ చేయట్లేదు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో బిజీగా ఉన్నారు. మీరు వేచి ఉండండి లేదా తిరిగి మళ్ళీ ప్రయత్నించండి.
ఓకే మరి అయితే మరి నెక్స్ట్ పికప్ కోసం అనేది వెయిట్ చేద్దాం మనం.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अन्य कॉल पर व्यस्त है।
ఒక ఎంత ఫైవ్ థర్టీ అయ్యింది, చూద్దాం మరి నెక్స్ట్.
कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। The person you have called is speaking to someone else.
Call అయితే అటెండ్ చేయట్లేదు.
Wait or call again later. మీరు కాల్ చేస్తున్న వ్యక్తి మరొక కాల్లో Person you're calling is not answering.
ఓకే మరి అయితే మళ్ళీ నేను మళ్ళీ అప్డేట్ చేస్తాను వేరే ride తీసుకుంటే తీసుకున్నాక.
Please try later.
Hi hello నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇందాక వచ్చేసి చెప్పా కదా ఏమన్నా రైడ్ పార్టీ అప్డేట్ చేస్తా అని. దీంట్లో అయితే రైడ్ అయితే ఏమి యాక్సెప్ట్ చేయలేదు, ఓన్లీ ఇది టెలిగ్రామ్లో యాక్సెప్ట్ చేశాను. టెలిగ్రామ్లో టూ రైడ్స్ చేశాను, ర్యాపిడోలో వచ్చేసి ఫైవ్ రైడ్స్ చేశాను. మార్నింగ్ చేసిన ఫైవ్, ఉన్న నైట్ అయితే ఏం చేయలేదు. టెలిగ్రామ్లో వచ్చేసి రిటర్న్ రైడ్ ఒకటి యాక్సెప్ట్ చేసిన లాగౌట్. ఎక్కడి నుంచి అంటే అది హైటెక్ సిటీ డిలైట్ నుంచి, డిలైట్ టవర్స్ ఉంది కదా దానికి ఆపోజిట్లో మీనాక్షి అని ఉంటుంది, అక్కడి నుంచి డమ్మాయి కూడా యాక్సెప్ట్ చేసిన. అమౌంట్ వచ్చేసి నైన్ హండ్రెడ్. వెళ్ళేటప్పుడు నైన్ హండ్రెడ్ వచ్చింది, వచ్చేటప్పుడు నైన్ హండ్రెడ్ వచ్చింది, ఎయిటీన్ హండ్రెడ్. మార్నింగ్ ఒక థర్టీన్ హండ్రెడ్. ఒక్క నిమిషం ఫోన్ వస్తుంది, కొత్త నెంబర్ ఎవరు. ఎయిటీన్ హండ్రెడ్ ఇప్పుడు వచ్చినాయి, మార్నింగ్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్, అంటే two thousand three thousand one hundred అనేది వచ్చినాయి మొత్తం ఈరోజు టోటల్. ఒకసారి చూసుకుందాం ఎన్ని కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత డీజిల్ పోయింది అనేది చూద్దాం. ఇదిగోండి ఇందాక తీసుకొని నైన్ క్యాబ్స్లో nine cabs and I T nine cabs and I T ట్రావెల్స్లో తీసుకున్నాను. అన్న ఇది దమ్మాయిగూడకి నేనే తీసుకున్నాను అన్న, మీనాక్షి నుంచి దమ్మాయిగూడ. ఎవరు కాల్ చేయకండి. అమౌంట్ వచ్చేసి nine hundred. Thank you nine cabs. ఇదిగోండి ఇది nine hundred nine hundred plus ఇందాక ఫస్ట్ రైడ్ నైన్ హండ్రెడ్ కదా దేవరంజల్ నుంచి అక్కడికి ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ ర్యాపిడోలో ఫైవ్ రైడ్స్ చేశాను థర్టీన్ ట్వంటీ ఎయిట్.
ఇదిగోండి, మూడు వేల ఒక్క వంద ఇరవై ఎనిమిది రూపాయలు అనేది అయింది. దీంట్లో డీజిల్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయింది. చూపిస్తే చూడండి అది కూడా. ఇదిగోండి, వన్ ఎయిటీ సిక్స్ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము. ఎయిటీన్ పాయింట్ సెవెన్ అనేది వచ్చింది మైలేజ్. అంటే వెయ్యి రూపాయలు డీజిల్ అనేది అయింది ఎగ్జాక్ట్గా. వెయ్యి రూపాయలు డీజిల్ అనేది పోతే మనకు వచ్చేసి ప్రాఫిట్ వచ్చేసి రెండు వేల ఒక్క వందనే మనకనే మిగిలింది ఈరోజు. పర్ కిలోమీటర్ ఎంత పడిందనే చూసుకుందాం. Divided by one eighty seven, hundred meters తక్కువ. కిలోమీటర్కి వచ్చేసి పదహారు రూపాయల వరకు అనే పడింది మనకి ఈరోజు. ఇది మరి అయితే ఈరోజు డ్యూటీ అనేది మార్నింగ్ అనే ట్వెల్వ్కి అనేది లాగిన్ అయ్యాను, సారీ సెవెన్ థర్టీకి లాగిన్ అయ్యాను. మనకు వచ్చేసి ట్వెల్వ్ వరకు చేశాను, ఫోర్ అండ్ హాఫ్ అవర్స్. మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీకి నేను లాగిన్ అయ్యాను, నైన్ వరకు అనేది చేశాను. త్రీ టు నైన్ అంటే సిక్స్ అవర్స్, మార్నింగ్ ఒక ఫోర్ అవర్స్, ట్వెల్వ్ అవర్స్ అనేది డ్యూటీ చేశాను. ట్వెల్వ్ అవర్స్ అనేది డ్యూటీ చేసి రెండు వేల ఒక్క వంద అనేది మిగిలింది మనకి ఈరోజు. ఇది ఉన్న ఈరోజు డ్యూటీ అయితే. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి వీడియో అనేది. ఓకే మరి అయితే బాయ్.